రాష్ట్రంలో ఇక నుంచి ఉద్యోగుల బదిలీలు ఎటువంటి ప్రాబ్లం లేకుండా జరుగుతాయి. సో మంత్రి నారా లోకేష్ కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మొదటిసారిగా ఉద్యోగులపై ప్రకటన అయితే జారీ చేశారన్నమాట. సో ఉద్యోగులకు సంబంధించి ఈయన ఏం చెప్పారంటే, ముఖ్యంగా ఇకపై పారదర్శకంగా ఉపాధ్యాయుల బదిలీలు అని చెప్పేసి చెప్పారు. ఎందుకంటే ఈ ప్రజెంట్ విద్యాశాఖ హ్యాండిల్ అయితే చేస్తున్నారన్నమాట. అందువల్ల ఇందులో ఉన్న దాదాపు నాలుగు లక్షల మంది ఉద్యోగులందరికీ కూడా ఈయన అయితే ఈ విధంగా చెప్పడం జరిగింది. అయితే ఇది మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులందరికీ కూడా ఇక్కడ నుంచి బదిలీ లేదన్నా జరిగిందంటే అంతా కూడా ట్రాన్స్పరెంట్గా జరుగుతుందని తెలియజేస్తూ ఉన్నారన్నమాట. బదిలీలన్నీ కూడా పారదర్శకంగా జరుగుతాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం మాదిరి అయితే ఉండవని చెప్పేసి ఈయన అయితే చెప్పడం జరిగింది. మొదటిసారిగా ఉద్యోగుల మీద అయితే ఈయన స్పందన అయితే ఈ విధంగా విడుదల చేశారన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులకు సంబంధించి అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటామని చెప్పేసి ఈయన అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఈయన అభిప్రాయం అయితే ఎలా ఉంది ఉద్యోగుల మీద. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.